2025 మార్చ్ 29వ తేదీ శనిగ్రహ మార్పు జరుగుతున్నది. అంటే 2025 మార్చ్ 29వ తేదీ వరకు కూడా శనిగ్రహ కుంభరాశిలో సంచారం చేస్తూ మార్చ్ 29వ తేదీ తర్వాత అంటే 30వ తేదీ శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఏదైతే ఈ మీనరాశిల సంచారం 2025 మార్చి మాసం నుంచి 2027 జూన్ వరకు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నారో, ఈ మీనరాశిలో శని సంచారం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ముఖ్యంగా ఒక 2 నిమిషాల పాటు మీకు కొద్దిగా శనిగ్రహ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సోది అని ఎవరు అనుకోకండి. ఇది ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే వాస్తవాన్ని మీకు చెప్తే మీరు అర్థం చేసుకుంటారు అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాము. పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని పంచమ స్థానం అంటాం, పంచమ శని అంటాము. తర్వాత అష్టమ స్థానంలోకి శని వచ్చినప్పుడు దాన్ని అష్టమ శని అంటాము. సో ఇలా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని, సో ఇవన్నీ కూడా మనకి ఇది వస్తుంది అనగానే చాలామందికి ఒక భయము, ఆందోళన ఏర్పడుతూ ఉంటుంది. అంటే ప్రతి మనిషిలో కూడా ఎలాంటి థాట్స్ వస్తున్నాయంటే ఏ కష్టం వచ్చినా దానికి రీజన్ శనిదేవుడే అన్నట్టుగా భావిస్తున్నారు. అలా కాదండి. ఇక్కడ ముఖ్యంగా మీ స్వజాతకం, మీ జన్మజాతకంలో శని బలిష్టంగా ఉన్నాడా, శని బలహీనంగా ఉన్నాడా తెలుసుకోండి. శని బలిష్టంగా ఉన్నట్లు కనుకైతే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది, ఉద్యోగంలో ఇబ్బందులు ఉండవు, వ్యాపారంలో ఇబ్బందులు ఉండవు, సంఘంలో మీకంటూ ఒక గుర్తింపు, గౌరవం అనేది ఉంటున్నది. అదే శని బలహీనపడ్డప్పుడు ఆత్మవిశ్వాసం ఉండదు, ఉద్యోగంలో అభివృద్ధి ఉండదు, ఏ చిన్న పని చేసుకుంటూ చాలా కష్టపడుతూ శారీరకంగా కష్టపడాలి. శని బలహీనపడినప్పుడు శారీరకంగా కష్టపడేలా చేస్తాడు. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. మోసపోవడము, నష్టపోవడము, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, ఇవన్నీ కూడా శని బలహీనపడ్డప్పుడు పుట్టినప్పుడు ఉన్న వ్యక్తులకే ఉంటుంది. అలానే మనకి గోచారంలో ఒక ఒక్క గ్రహము ఒక్కొక్క స్థానానికి వచ్చినప్పుడు ఆ స్థానం మీద అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి.
చూడండి, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి లాభస్థానంలో శని వస్తున్నాడు. అంటే శని మనకి వృషభ రాశి వాళ్ళకి చాలా మంచి మార్పులు తీసుకొని వచ్చి ఇస్తాడు, అంటే శుభ ఫలితాలు ఇస్తాడు. బట్ ఆ శుభ ఫలితాలు ఇస్తాడు అని మనం చెప్పుకుంటున్నాము. బట్ కొంతమంది కొద్ది రోజులు అయిన తర్వాత మెసేజ్ చేస్తూ ఉంటారు, మీరు చెప్పినట్టు జరగట్లేదు అని. Why? Because చూడండి, అష్టవర్గ బిందువులు ఎన్ని ఇచ్చాడో చూసుకోండి. శని భగవానుడు లాభస్థానంలో వస్తున్నాడు అంటే పూర్తిగా శుభం కాదు. పూర్తిగా శుభ ఫలితాలు ఇవ్వాలి, ఉద్యోగంలో అభివృద్ధి ఇవ్వాలి, వ్యాపారంలో అభివృద్ధి ఇవ్వాలి. శనికి సంబంధించిన బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో కాంట్రాక్టర్స్ కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, స్క్రాప్ బిజినెస్ కావచ్చు, కోల్ బిజినెస్ కావచ్చు, స్టీలు బిజినెస్ కావచ్చు, ఇనుప బిజినెస్ కావచ్చు, ఇలాంటి బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఒక చూసుకోండి, అష్టకవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోండి. అష్టకవర్గ బిందులు ఎక్కువ ఇచ్చి ఉంటే 4, 5, 6 ఇచ్చి ఉంటే ఫెంటాస్టిక్గా ఉంటుంది. తర్వాత దశాభుక్తి మ్యాచ్ చేసుకోండి. చూడండి, ఇంకొకటి చెప్తున్నాను, శనిగ్రహ పంచమ స్థానానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, చతుర్థానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, ఏనాటి శని సమయంలో ఒకలాగా ఫలితాలు ఉంటాయి. ఏనాటి శని సమయంలో కావచ్చు, అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు దేని మీద ఇన్వెస్ట్ చేయకుండా ఉన్న దాంట్లోనే వెళ్ళాలి. అలా మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా లేదా ఉద్యోగంలో మార్పుల కోసం మీరు ప్రయత్నం చేసినా ఒడిదుడుకులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏనాటి శని జరుగుతుంది అంటే ఉద్యోగ బదిలీలు చేయాలి అని థాట్ మీకు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగం మార్పులు చేయకుండా ఉండాలి. దట్టు మీకు ఇక్కడ దశాభుక్తి ఏం జరుగుతుంది అది కూడా మీరు మ్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి, మ్యాచ్ చేసుకోండి. దశాభుక్తి తర్వాత ఏనాటి శని సమయంలో మీకు ఏ దశాభుక్తి జరుగుతున్నది ఇది కూడా మీరు చూసుకోవాలి. అష్టవర్గ బిందులు మ్యాచ్ చేసుకోండి, అప్పుడే మీకు అంటే ఈజీగా తెలుస్తుంది. తర్వాత చతుర్థ స్థానంలో శని వస్తున్నాడు, వచ్చినప్పుడు ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి చతుర్థ స్థానానికి శని వస్తున్నాడు, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? సో మీరు ముందే ఇంటికి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇల్లు కట్టాలి, లేదా సైట్ కొనుగోలు చేయాలి, సైట్ అమ్మాలి, ఇవన్నీ కొద్దిగా మానుకోవాలి. అలా మానుకోకపోతే నష్టాలు తీసుకొచ్చి పెడతాడు అక్కడ. సో ఇది అండి. తర్వాత పంచమ శని అంటే ఏంటి? పంచమ శని ఎలా ఉంటుంది? కష్టపడకుండా డబ్బులు ఈజీగా సంపాదించాలి అనే ఒక థాట్ క్రియేట్ చేసి మిమ్మల్ని అప్పుల పాలు చేసేస్తాడు. బెట్టింగ్లు కట్టడము, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, సంతానం అంటే పంచమ స్థానం అంటే ఏంటి? షేర్ మార్కెట్, ఈ క్రియేటివ్ థాట్స్ అని అంటాం. మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది అది మనం పంచమ స్థానం నుంచి చూస్తాము. తర్వాత కొంతమంది జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు, అది కూడా పంచమ స్థానమే ఇంపార్టెంట్.
తర్వాత సంతానం విషయంలో కూడా అభివృద్ధి ఉందా లేదా, సంతానం ద్వారా మనకి ప్రాఫిటబుల్గా ఉంటుందా లేదా, దాన్ని కూడా పంచమ స్థానం నుంచి చూస్తాము. ఇలా పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు కష్టపడకుండా శరీరానికి ఏది ఇబ్బంది రాకుండా మనం కూర్చొని తినాలి అనే ఒక థాట్ పుట్టిస్తాడు. బెట్టింగ్లు, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, 5 లక్షలు చేస్తే ఇన్వెస్ట్మెంట్ చేస్తే 10 లక్షలు వస్తుందంట, లేదా 25,000 రూపాయలు బెట్టింగ్ కడితే 50,000 వస్తుంది, 50,000 పాటు మనం కూర్చొని 5 నెలలు తినొచ్చు కదా అన్నట్టుగా క్రియేట్ అవుతుంది అక్కడ. అందుకే మనము చూసుకొని మనం వెళ్ళాలి అండి. అక్కడ పంచమ స్థానంలో ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చాడు అది చూసుకోవాలి అండి. ఇవన్నీ మీకు చెప్తున్న ఉద్దేశం ఏంటి అంటే అర్థం అవ్వాలి, మీరు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది. ఇక మనము ద్వాదశ రాశుల వాళ్ళకి వెళ్ళే ప్రయత్నం చేద్దామండి. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి 2025 మార్చ్ 29వ తేదీ వరకు కూడా చతుర్థ స్థానంలో శని సంచారం, అంటే అర్ధాష్టమ శని అంటాం. 2025 మార్చి 30వ తేదీ నుంచి పంచమ శని. చూడండి, ఈ అర్ధాష్టమ శని అంటే నాలుగవ స్థానంలో శని ఉన్నప్పుడు ఒకలాగా ఫలితాలు, పంచమ స్థానానికి వెళ్ళినప్పుడు ఒకలాగా ఫలితాలు. ఈ నాలుగవ స్థానంలో శని ఉన్నప్పుడు మీరు ఎలాంటి ఫేస్ చేస్తూ ఉండడానికి అవకాశాలు ఉంటుంది అంటే, ఉద్యోగంలో ప్లేస్ చేంజ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. అంటే ఈ ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగానికి మారడము, ఇంకో ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగానికి మారడము, ఇట్లా మారుతూ వెళ్ళడం, ఎక్కడా ఒక నిలకడ అనేది ఉండదు. తర్వాత ఈ మీరు వాసం చేసే గృహం కూడా అగైన్ అండ్ అగైన్ చేంజ్ చేసుకోవడము, ప్రశాంతత ఉండదు. ఈ గృహం మానేసి, ఈ అద్దిల్లు మానేసి ఇంకొక అద్దిల్లుకి వెళ్ళిపోవడము, ఇలాంటివి సిచ్యుయేషన్స్ ఉంటాయి. తర్వాత మానసిక పరమైన ఇబ్బందులు, తర్వాత ఒకేసారి అందరికి ఇంట్లో అందరికీ ఇబ్బందులు, ఒడదొడుకులు, అందరికీ ఆరోగ్యరీత్యా ఇబ్బందులు రావడము, అందరికీ ఒకేసారి జ్వరాలు వచ్చి పడుకోవడము, ఫీవర్ వచ్చి పడుకోవడం, ఇలాంటివి ఉంటాయి. అదే పంచమ స్థానానికి వచ్చినప్పుడు కష్టపడకుండా డబ్బులు అర్న్ చేయాలి అనే ఒక థాట్ వస్తుంది. పంచమ స్థానం అంటే ఏంటి? సంతానం స్థానము. తర్వాత మనకి ముఖ్యంగా ఈ యొక్క క్రియేటివ్ థాట్స్ ఎలా ఉంటాయి, మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది, మన బుద్ధి కౌశల్యం ఎలా ఉంటుంది, స్కిల్స్ అని అంటాం. తర్వాత మనకి ఈ యొక్క షేర్ మార్కెట్లు కూడా ఈ యొక్క పంచమ స్థానం నుంచే చూసుకుంటాం. తర్వాత ఈ లవ్ రిలేషన్షిప్ అని అంటాం కదా, ప్రేమికులు వాళ్ళకి కూడా పంచమ స్థానం నుంచే చూసుకోవాలి. సో ఇలా పంచమ స్థానానికి వెళ్తున్నాడు శని అంటే ఈ ఆల్రెడీ లవ్ చేస్తున్న వాళ్ళకి బ్రేకప్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత మీ యొక్క బుద్ధి చాంచల్యం ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఎలాంటి చాంచల్యము? కష్టపడకుండా డబ్బులు ఎక్కడ ఎక్కువ వస్తాయి, బెట్టింగులు, జూజాడడము, తర్వాత ఈ యొక్క ఇది షేర్ మార్కెట్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు కోల్పోవడము. సో ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. 1 లక్ష రూపాయలు ఉంటుంది, ఈజీగా 2 lakhs చేసుకోవాలి అనే ఒక ఆలోచన వచ్చేలా చేస్తాడు శనిదేవుడు. దట్టు అష్టకొర్గ బిందులు చూసుకోవాలి. అక్కడ అష్టకొర్గ బిందులు 0, 1, 2 ఉంటే ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అంటే కష్టపడకుండా నాకు డబ్బులు రావాలి అనే థాట్ వస్తుంది. అదే అష్టకొర్గ బిందులో ఏ 4, 5, 6 ఉంటే ఆ థాట్ వచ్చినా కూడా అది ఎంతవరకు కరెక్ట్ అని చెక్ చేసుకుంటారు, ఆలోచించుకుంటారు, అలా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మీనరాశికి మీకు ఇప్పుడు వెళ్తున్నాడు ఎవరు? శని భగవానుడు. అక్కడ ఏదైనా శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నాయో చూసుకోండి. అంటే సూర్యుడో, కుజుడో, కేతువో లాంటి గ్రహాలు ఉన్నప్పుడు ఇంకా బాగా ఇబ్బందిగా ఉంటుంది. బుద్ధి చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి, జలసి ఏర్పడుతూ ఉంటుంది. పంచమ స్థానమే చూసుకోవాలి. జలసిగా ఒకరి గురించి మనం ఫీల్ అవుతున్నాము అంటే మన పంచమ స్థానం బలహీనపడింది అని అర్థం. జలసి వస్తుంది అంటే, జలసినెస్ క్రియేట్ అవుతుంది అంటే పంచమ స్థానం బలహీనపడినప్పుడు. తర్వాత సంతానం విషయంలో ఒడిదుడుకులు, సంతానం ద్వారా నష్టాలు, సంతానానికి ఎక్కువ డబ్బులు ఖర్చు చేయాల్సిన ప్రమేయము, సంతానానికి ఇప్పుడు గవర్నమెంట్ సీట్ వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. బట్ ఇక్కడ సీట్ రాకుండా ఎక్కువ డబ్బులు పే చేయాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ ఉంటాయి. ఇప్పుడు వృశ్చిక రాశి వాళ్ళకి మార్చ్, ఏప్రిల్, మే తర్వాత గురు అష్టమ స్థానానికి కూడా వచ్చేస్తున్నాడు. అష్టమానికి వచ్చినప్పుడు ఇప్పుడు గురు బలం ఉండదు, శని బలం ఉండదు. ఇవన్నీ కూడా ఫేస్ చేయాలి వృశ్చిక రాశి వాళ్ళు. చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఈ సమయంలో ఉద్యోగ బదిలీలు వద్దు, బిజినెస్ ఎక్స్పాన్షన్ మానేయండి, బెట్టింగ్లు మానేయండి, ఇస్పీట్లు ఇట్లాంటివి ఏమైనా ఉంటే దయచేసి వెళ్ళొద్దు. తర్వాత ప్రేమికులు ఇలాంటి జోలికి వెళ్ళకండి. నేను ప్రేమించాలి, అబ్బాయికి ఇప్పుడు ప్రపోజ్ చేయాలి లేదా అమ్మాయికి ప్రపోజ్ చేయాలి, దయచేసి మానుకోండి. ఈ సమయంలో వేళకు సరైన భోజనము, తర్వాత ఈ లౌకిక విషయాలన్నీ మానేసి ఆధ్యాత్మిక దావలో, ఆధ్యాత్మిక రూట్లో వెళ్ళడానికి ప్రయత్నాలు చేసుకోండి. అప్పుడు మీరు బాగుపడతారు. ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ చదువుకోవడము, ఒక 3 మాసాల పాటు నువ్వుల ఒత్తులని శివ ఆలయంలో వెలిగించడానికి ప్రయత్నం చేయండి. కాలభైరవేశ్వర అష్టకము, కాలభైరవేశ్వరుడికి శనివారం శనివారము నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు రాత్రిపూట మానకుండా హనుమాన్ చాలీసా పఠన చేయండి. హనుమాన్ చాలీసా పఠన మీరు ఎన్నిసార్లు చేస్తారో మీకు అంత మంచిది. ఇప్పుడు దయచేసి ఇంకొకసారి చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగండి. నా వృశ్చిక రాశి మిత్రులందరికీ కూడా శనిదేవుడి ఆశీస్సులు, కృపా కటాక్ష అందాలి అని ఆశిస్తూ ఈ ఒక వీడియోని క్లోజ్ చేస్తున్నాను. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.